METRO UDAYAM news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నంలోని లక్ష్మీ ప్రసన్న గార్డెన్స్ లో కళారవళి సోషియో కల్చరల్ అసోసియేషన్ హుజురాబాద్ వారి 24వ వార్షికోత్సవం సందర్భంగా జానపద కళా ఉత్సవాలు 25/8/2024 ఉదయం 10 గంటలకు ఉంది. సాయంత్రం 3:30 వరకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడినవి. శంకరపట్నం మండలం కేశవపట్నంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న రాష్ట్ర IT శాఖ మరియు శాసనసభ వ్యవహారాల మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రవాణా శాఖ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ, హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ తదితరులు హాజరు కానున్నారని, కావున ఈ కళారవళి వార్షికోత్సవాలకు అందరూ హాజరు కావాలని కోరారు.
విభాగానికి సంబంధించినటువంటి కళాకారుల సంఘం రేపు కేశవపట్నం మండలంలో లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాలులో జరుగుతున్నటువంటి జానపద కళా ఉత్సవాల్ని, ఈ కళోత్సవాల్ని జయప్రదం చేయడానికి వివిధ జిల్లాల నుంచి వస్తున్నటువంటి కళాకారులు మరియు కరీంనగర్ జిల్లాలో ముఖ్యంగా కళాకారులు అన్ని రకాల కళావృత్తుల్ని రేపు మరుగునబడిపోకుండా మరింత ముందు తీసుకుపోవడానికి ముందు తరాలకు ఈ జానపద కళను తెలియపరుస్తూ మేమందరం కృషి చేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా కళాభిమానులు, శ్రేయస్సులు కలవారందరూ కూడా తప్పనిసరిగా ఈ సమావేశానికి హాజరై దిగ్విజయం చేయాల్సిందిగా, అలాగే ప్రజాప్రతినిధులు, ప్రజా కళాకారులు, ప్రజల పక్షాన నిలుస్తున్న ప్రతి వారు కూడా తప్పనిసరిగా వచ్చి కళల్ని జయోత్సవం చేయాల్సిందిగా కోరుతున్నాం.
అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జానపద కళల కళోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మరుగున పడుతున్న జానపద కళలను ప్రజలకు పరిచయం చేస్తూ అనేక సంవత్సరాలుగా 24 సంవత్సరాలుగా కళారవళి అసోసియేషన్ను నెలకొల్పి ఆ కళలను జీవం పోయడానికి ముందుకు వస్తున్నటువంటి కళారవళి పెద్దలందరికీ కూడా, వ్యవస్థాపకులు పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన మండలంలో అనగా శంకరపట్నం మండలంలో ప్రప్రథమంగా నిర్వహిస్తున్న ఈ యొక్క కళలను విజయవంతం చేయవలసిందిగా ఈ జిల్లా ప్రాంత కళాకారులను, మండల కళాకారులను అందరినీ కూడా మేము సగర్వంగా ఆహ్వానిస్తున్నాం ఈ జానపద కళోత్సవాలను.
హుజురాబాద్ ఇది నా 24వ సంవత్సరం జానపద కళోత్సవాలు వార్షికోత్సవం రేపు ఉదయం నుండి సాయంకాలం వరకు మన లక్ష్మీ ప్రసన్న గార్డెన్లో చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటలకు మొదలై సాయంత్రం 3 గంటల వరకు వివిధ కళారూపాలు ప్రదర్శనలు ఉంటాయి. ఆ తర్వాత 3:30 అతిథులు మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. అదేవిధంగా మన శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా మా గౌరవ అధ్యక్షులు కొడితెల ప్రణవ్ బాబు గారు, అదేవిధంగా బత్తిని శ్రీనివాస్ గౌడ్ ఎక్స్ జడ్పీటీసీ తాడికల్, మా కళాకారులు ఈ కార్యక్రమంలో పాలుపంచుకోబోతున్నారు. అదేవిధంగా ఈ సందర్భంగా మా సంస్థ వారు తెలంగాణ రాష్ట్ర స్థాయిలో ఒక 30 మంది నిష్ణాతులైనటువంటి కళాకారులను గుర్తించి రేపు తెలంగాణ రాష్ట్ర స్థాయి కళారత్న అవార్డు ఇవ్వబోతున్నాం ముఖ్య అతిథుల చేతుల మీదుగా. కాబట్టి ఈ కార్యక్రమానికి కళాకారులు అధిక సంఖ్య.
రేపు మన కేశవపట్నం లక్ష్మీ ప్రసన్న గార్డెన్లో కళోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలోని వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి నిష్ణాతులైనటువంటి కళాకారులను ఎంపిక చేసి వారికి కళారత్న అవార్డు బహుకరణ కూడా చేయడం జరుగుతుంది. ఈ 24వ వార్షికోత్సవానికి సంబంధించి మన తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే జానపద కళలకు ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నది కాబట్టి ఈ కళారవళి సంస్థ తరపున ప్రతి సంవత్సరం కూడా కళోత్సవాలు నిర్వహించుకుంటూ మన ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ జానపద కళలకు అంతరించిపోకుండా వాటికి మళ్ళీ జీవం పోస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ కళోత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి రేపు ఈ కేశవపట్నం ప్రాంతంలో తొలిసారిగా అంటే హుజురాబాద్ కాకుండా మనకు ఈ కేశవపట్నంను ఎంపిక చేసుకొని ఈ కళోత్సవాలను ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న కళాకారులు, కళాభిమానులు, కళా పోషకులు.